ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఈ యొక్క వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు పకడ్బందీగా ఒక సెక్టర్ని డెవలప్ చేయడానికి సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వే ఏంటంటే work from home work from home. ఈ సర్వేలో భాగంగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ కూడా గుర్తించి వారికి జాబ్ ప్లేస్మెంట్ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ముందడుగు వేస్తున్నది. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టి పెట్టడం జరిగింది. IT మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా దీనిపైన దృష్టి పెట్టి అన్ని సచివాలయాలకు కూడా నోటీసులు పంపడం జరిగింది. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే తప్పనిసరిగా చేయాలి, ప్రతి నిరుద్యోగిని కూడా కనుక్కోవాలి, వారికి సంబంధిత స్కిల్స్ను డెవలప్ చేసి వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ని వారికి కల్పించాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఈ సర్వేకి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా సహకరించండి, అలాగే గృహిణులు కూడా సహకరించండి. ఇది ఎక్కువగా మహిళలకు ఉపయోగపడే సర్వే. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఇంటి వద్దే కూర్చొని పని చేసుకునే విధానంలో రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన విధాలుగా ప్రామాణికాలను తీసుకుని వస్తుంది. కాబట్టి ముఖ్యంగా దివ్యాంగులందరూ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చదువుకున్న చదువుకొని డిగ్రీలు, ఇంటర్లు, పీజీలు, టెన్త్ క్లాసులు పాస్ అయి ఇంటి వద్దే ఉంటున్న దివ్యాంగులందరూ కూడా ముఖ్యంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీ యొక్క పేర్లు నమోదు చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం పని చేస్తాననే వారికి జాబ్ ఇవ్వడానికి సిద్ధంగా ఈ యొక్క సర్వేలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొని మీ యొక్క పేర్లు నమోదు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం మీ కొరకు చేయబోతున్న ఉన్నతమైన లక్ష్యాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ప్రతిసారి కూడా ఒకేలా చెప్తున్నారు. ప్రతి ఇంటికి కూడా ఆర్థికంగా ఆదుకునే విధానంలో వారికి ఎంతో కొంత ఆదాయాన్ని చేకూర్చే విధానంలో పని కల్పించాలి, జాబ్ ప్లేస్మెంట్ అనేది కల్పించాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒక పెద్ద ఇండస్ట్రీగా తయారు చేసి ప్రతి విలేజ్లో కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సెంటర్లను స్టార్ట్ చేస్తూ దాని ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలకు ఉపాధిని కల్పించే దిశగా ముందుకెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నది. దివ్యాంగులందరూ కూడా తప్పనిసరిగా ఈ ఒక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొని మీ పేర్లు నమోదు చేసుకుంటే ఏదో ఒక దినాన్న మనకి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అందరికీ వందనాలు.